ఫిరాయింపులపై బీఆర్ఎస్ వ్యాఖ్యలకు Parigi Congress M L A Rammohan Reddy counter ఇస్తున్నారు. ఫిరాయింపుల్ని ప్రోత్సహించిందే బీఆర్ఎస్ అన్నారాయన. గతంలో తమ ఎమ్మెల్యేలను మీరు చేర్చుకోలేదా, మీరు చేస్తే నీతి, తాము చేస్తే అన్యాయమా అని ప్రశ్నించారు రామ్మోహన్ రెడ్డి. తమ భవిష్యత్తు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు అన్నారు.
ఈ పార్టీకి భవిష్యత్తు లేదని గమనించి అందరూ కూడా ఆ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోనే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ నియోజకవర్గ భవిష్యత్తు పదిలంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అది చూసి సహించలేక, ఏం మాట్లాడాలో తెలియక మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని గుంత గుప్పగా నువ్వు మీ యొక్క ఎల్పీ లోపల విలీనం చేసుకోలేదా? నీ మాటలు ఎట్లా ఉన్నాయంటే, నువ్వు చేస్తేనేమో అది ఒక మంచి పని, వేరే వాళ్ళు చేస్తేనేమో అది ఒక చెడ్డ పని అన్న విధంగా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఎంతమందిని చేర్చుకోలేదు మా ఎమ్మెల్యేలని, మాజీ మంత్రులను ఎంతోమందిని మీ పార్టీలో చేర్చుకొని ఆ రోజు నిస్సిగ్గుగా నువ్వు ఏ విధంగా వ్యవహారం చేసినావు?